హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో సీతారామచంద్రస్వామి rathotsavam వైభవంగా సాగింది. ఉదయం నుండి క్యూలైన్లలో భక్తులు నిలబడి మొక్కులు చెల్లించుకున్నారు. స్థానిక రామాలయం నుండి హనుమాన్ దీక్షాపరులు రథాన్ని జై శ్రీరామ్ నినాదాలతో పనుగట్ల వరకు తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా పూజారి రాఘవేంద్ర ఆదిత్య మాట్లాడుతూ ప్రతి ఏడు సీతారామచంద్ర స్వామివారి rathotsavam ఘనంగా నిర్వహిస్తామని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని seetharamula vari కృపకు పాత్రులు కాగలరు అని అన్నారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ మాలధారులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భూపతి రఘు గారు స్వామి వారికి నూట ఒక్క రూపాయి కానుకగా సమర్పించినారు. రాము గారు రూపాయి కానుకగా సమర్పించినారు. రూపాయి కానుకగా సమర్పించినారు. జాగ్రత్త మెల్లగా. భక్తులు.